శంకరా నాద శరీరా పరా వేద విహార హర జీవేశ్వర. శంకరా నాద శరీరా పరా జీవేశ్వర. శంకరా ప్రాణము నీవని గానమే నీదని ప్రాణమే గానమని మౌన విశిక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమని. ప్రాణము నీవని గానము నీదని ప్రాణమే గానమని మౌన విశిక్షణ గాన విలక్షణ రాగమే యోగమని. నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే. ధిక్కరేంద్రజిత యమ గిరేంద్రజిత కందర నీల కందర క్షుద్దులెరుగని రుద్రవీణ విని నిద్రగానమిది అవతరించరా విని తరించరా. శంకరా నాద శరీరా పరా వేద విహార హరా జీవేశ్వరా. శంకరా నాద శరీరా పరా. మెరిసే మెరుపులు మురిసే పెదవులు చిరుచిరు నవ్వులు కాబోలు ఉరిమే ఉరుములు సరిసరి నటనలు సిరిసిరి మువ్వలు కాబోలు. మెరిసే మెరుపులు మురిసే పెదవులు చిరుచిరు నవ్వులు కాబోలు ఉరిమే ఉరుములు సరిసరి నటనలు సిరిసిరి మువ్వలు కాబోలు. పరవశాన శివసూగంగా దరకు జారిన శివగంగా పరవశాన శివసూగంగా దరకు జారిన శివగంగా నా గానల హరిలో నువ్వు మునగంగా ఆనంద వృష్టిని నే తడవంగా. శంకరా నాద శరీరా పరా వేద విహార హర జీవేశ్వరా. శంకరా శంకరా శంకరా.